నమస్తే cricket fans, welcome back to our channel. Thiruvananthapuram Greenfield International Stadium సాక్షిగా నిన్న రాత్రి ఒక సెన్సేషనల్ స్టార్మ్ చూసాం. Team India young dynamite Ishan Kishan ఆకాశమే హద్దుగా విరుచుకుపడ్డాడు. కివీస్ బౌలర్స్ని ఒక ఆట ఆడుకుంటూ తన కెరియర్లో first ever international T20 century register చేశాడు. అసలు ఆ ఇన్నింగ్స్ ఏంటి, ఆ సిక్సర్ల వర్షం ఏంటి, ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్దాం రండి. టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ ఎంచుకున్న భారత్కి స్టార్టింగ్లోనే షాక్ తగిలింది. సంజు శాంసన్ త్వరగా అవుట్ అవడంతో ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. కానీ ఆ తర్వాత వచ్చిన ఇషాన్ కిషన్ మాత్రం ఎక్కడ తడబడలేదు. కివీస్ బౌలర్స్ని చీల్చి చెండాడాడు. కేవలం 42 బాల్స్లో 10 సిక్సర్ల, 6 ఫోర్లతో అద్భుతమైన సెంచరీ పూర్తి చేసుకున్నాడు. తన ఇన్నింగ్స్లో హైలైట్ ఎంతంటే, మొత్తం 103 రన్స్లో కేవలం 10 సిక్సర్ల ద్వారానే 60 రన్స్ వచ్చాయి. ఓవరాల్గా 239 స్ట్రైక్ రేట్తో ఇషాన్ కంచు కొత్తగా కనిపించాడు. ఇషాన్కి తోడుగా మన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తన 360 డిగ్రీ బ్యాటింగ్తో స్టేడియంని హోరెత్తిస్తాడు. సూర్య కేవలం 26 బాల్స్లోనే హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసి టోటల్గా 63 రన్స్ చేశాడు. ఇదే ఫ్లోలో స్కై ఒక గొప్ప మైల్ స్టోన్ రీచ్ అయ్యాడు. ఇంటర్నేషనల్ టీ20స్లో ఫాస్టెస్ట్ 3000 రన్స్ మార్క్ని క్రాస్ చేసి హిస్టరీ క్రియేట్ చేశాడు. ఇషాన్ అండ్ సూర్య ఇద్దరు కలిసి థర్డ్ వికెట్కి కేవలం 57 బాల్స్లోనే 137 runs record partnership నెలకొల్పారు. మరి ఇషాన్ కిషన్కి ఇది డ్రీమ్ ఇన్నింగ్స్ అనే చెప్పాలి. T20 world cup ముందు మన బ్యాటర్స్ చూపిస్తున్న ఈ విశ్వరూపంపై మీ ఒపీనియన్ ఏంటి? ఇషాన్ సెంచరీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇన్ని రేసీ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.